బాబును కూడా తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ వాడిని స్కూల్కి పంపించేసాం. వాళ్ళు మళ్ళీ అడిగితే ఏమని చెప్తాం అని అనేసరికి, వద్దు, అక్కడ ఏదైనా గొడవ జరగవచ్చు, మనం వెళ్ళక వెళ్ళక వెళ్తున్నాం, మా అమ్మ అసలు మనల్ని అంగీకరిస్తుందో లేదో, మా అమ్మ వాళ్ళ ముందు నేను తగులు పడినా పర్వాలేదు, కానీ నా కొడుకు నా ముందు వాళ్ళ ముందు నా కొడుకు ముందు నేను చిన్నపోకూడదు, అందుకే వాడికి ఇలాంటి ద్వేషాలు తెలియకూడదు, అందుకే స్కూల్కి పంపించేశాను అని రేవతి అంటూ ఉంటుంది. అందరూ వచ్చేసారు కదా, కేక్ కట్ చేద్దాం అని చెప్పేసి స్వప్న వీళ్ళు అనేసరికి, ఆగండి ఆగండి ఇంకొకరు రావాలి అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఎవరు అని చెప్పేసి అపర్ణ అడిగేసరికి, ఇంకెవరు అత్తయ్య, రేవతి గారు అని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక ఆటో అయితే వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి ఆగుతూ ఉంటుంది. అలా రేవతి వాళ్ళు ఆటోలో వచ్చేసరికి ఇక అదిగో వచ్చేసారు రేవతి గారు అని చెప్పేసి కావ్య చాలా హ్యాపీగా చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే రేవతి వాళ్ళ ఆయన అయితే ఆటోలో నుంచి దిగుతూ ఉంటారు. అలా బయటకు దిగ్గానే రాజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా హ్యాపీగా ఫీల్ అయి చూసేసరికి ఎవరు ఆ రేవతి అని చెప్పేసి అపర్ణ అయితే చూస్తూ ఉంటుంది. అలా చూడగానే తన కూతుర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. రేవతి అంటే నా కూతురేనా అని చెప్పేసి షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. సుభాష్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఇంద్రాదేవి అయితే ఏమంటుందో ఏంటో, అపర్ణ ఏం చేస్తుందో అని అయితే కొంచెం కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడి చూస్తూ ఉంటుంది. ఇక రేవతి అయితే లోపలికి వెళ్ళడానికి తడబడుతూ ఉంటుంది. ఏంటి రేవతి గారు అంటే ఈ రేవతియా నా కూతురా అని చెప్పేసి అపర్ణ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది రేవతిని చూస్తూ.